నమస్తే. Swatantra Bharat వచ్చేసింది. అందరికి Happy Independence Day. నిజమైన స్వతంత్రత అంటే కేవలం జెండా ఎగరించడం కాదు, దేవుని మార్గంలో ధర్మపరులుగా జీవించడం. Galatians ఐదు ఒకటి ప్రభువు నాయనం చేసిన స్వతంత్రతను కాపాడండి. మళ్లీ దాస్యానికి బందీ అవ్వకండి. మనకు అందిన స్వాతంత్ర్యాన్ని మన సంకల్పం, ఆచరణ ద్వారా మన దేశానికి ఉపయోగించాలి. Galatians ఐదు పదమూడు మీకున్న స్వతంత్రతను ఉపయోగించి ప్రేమలో ఒకరినొకరు సేవించండి, స్వార్థానికి కాదు. ప్రతి చిన్న పని కూడా దేశం, సమాజం కోసం ఉపయోగపడేలా చేయాలి. Galatians ఆరు తొమ్మిది మనం మంచి పనులు చేస్తున్నప్పటికీ విసిగిపోకండి. సమయం రాగానే పంటను పొందుతాము. Galatians ఐదు ఇరవై రెండు ఇరవై మూడు ప్రేమ, ఆనందం, శాంతి, సహనం, దయ, విశ్వాసం, వినయము, ఆత్మ నియంత్రణ ఇవన్నీ నిజమైన స్వతంత్రతకు మార్గం చూపిస్తాయి. మన దేశం శాంతియుతంగా, సమృద్ధిగా ఎదగాలని ప్రార్థిద్దాం. మళ్లీ చెప్పుదాము, Happy Independence Day. సబ్‌స్క్రైబ్ చేసుకుని మిస్ అవ్వకండి.